Hi friends, ఈరోజు నేను మునగాకు అండ్ కరివేపాకు కారం పొడి చేయబోతున్నాను. దానికోసం అయితే ముందుగా మునగాకు అండ్ కరివేపాకుని బాగా కడిగి ఇలా ఆరబెట్టుకోవాలి. ఇలా బాగా ఆరిన తర్వాత మనం ప్రాసెస్లోకి వెళ్దాం రండి. ఇప్పుడు మేకింగ్ ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. ఈ మునగాకు కరివేపాకు కారం పొడి కావాల్సిన పదార్థాలు వచ్చేసి కరివేపాకు, మునగాకు అండ్ వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, పప్పులండి. నా దగ్గర మూడు రకాల పప్పులు అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఒకవేళ ఇంకా మీ దగ్గర పప్పులు ఉంటే ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోవచ్చు. అండ్ ధనియాలు, జీలకర్ర. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టేసి దీంట్లో ఒక two tablespoon of oil అయితే వేసేద్దామండి. ఫస్ట్ ఒక two tablespoon of oil వేసేసి then మునగాకుని మంచిగా వేయించాలండి. కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోండి. ఇది ఇప్పుడు క్రిస్పీగా అయిపోయిందండి. ఇది నేను డైరెక్ట్గా మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. నెక్స్ట్ మళ్ళీ దీంట్లోకి ఒక two tablespoon of oil వేసేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత మళ్ళీ సేమ్ ప్రాసెస్ కరివేపాకు వేసుకోండి. కరివేపాకు కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇలా క్రిస్పీగా అయిపోయింది కరివేపాకు కూడా. ఇది కూడా ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇది కూడా మిక్సీ జార్లోకి నేను ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి three tablespoon of oil వేసేసుకోండి. ఆయిల్ వేసేసి దీంట్లో ఎండుమిరపకాయలు వేసి కాస్త వేగనివ్వండి. స్టవ్ సిమ్లో పెట్టేసుకొని ఎండుమిర్చిని కాస్త వేయించండి. ఇవి వేగిపోయాయండి. దీంట్లోనే ఇవి వేగిపోయాయండి. దీంట్లోనే కాస్త వెల్లుల్లి వేసేసి కొంచెం వెల్లుల్లి కూడా వేగిన తర్వాత కాస్త జీలకర్ర వేసుకోవాలండి. కొంచెం జీలకర్ర వేసుకోండి. జీలకర్ర కూడా కాస్త వేగిన తర్వాత ఇది కూడా ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. మళ్ళీ ఇదే కడాయిలో కాస్త ఆయిల్ వేసేసి one tablespoon of oil వేసేసి ఇప్పుడు పప్పులు అయితే వేయించుకుందాం. ఫస్ట్ శనగపప్పు వేసుకోవాలండి.
నెక్స్ట్ అన్నీ వేసేసుకోవచ్చండి. కొంచెం పప్పు వేగిన తర్వాత అన్ని పప్పులు వేసేసుకొని తర్వాత ఇవి కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి బాగా వేగిపోయాయండి. ఇవి వేగిపోయిన తర్వాత ఇవి కూడా ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి కూడా ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. ఇవి కూడా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని దీంట్లోకి కాస్త సాల్ట్ అయితే వేసుకుందాం. కాస్త సాల్ట్ వేస్తున్నాను, మీరు రుచికి తగినంత వేసుకోండి. ఇదైతే చల్లార పెట్టుకున్నామండి. ఇప్పుడైతే మిక్సీ పట్టుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మునగాకు కరివేపాకు కారం పొడి అయితే రెడీ అయింది. ఇది కరివేపాకు వచ్చేసి కంటికి చాలా మంచిదండి. మునగాకు కంటికి కాళ్ళకి చాలా బలం. ఈ మునగాకు కరివేపాకు కారం పొడి వేడి వేడి అన్నంలోకి కాస్త నెయ్యి వేసుకొని తింటే ఉంటది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.